హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ప్రైవేట్ సెక్టార్కి సంబంధించిన రైల్వే స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇది లాస్ట్ కొన్ని నెలలుగా కానీ కొన్ని సంవత్సరాలుగా కానీ ఇన్వెస్టర్స్కి మంచి రిటర్న్ అయితే అందించడం జరిగింది. ఇది ఒక స్మాల్ క్యాప్ స్టాక్. మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్మాల్ క్యాప్ స్టాక్స్లో ఎక్కువ వోల్టాలిటీ ఉంటూ ఉంటుంది. సో దీంట్లో మార్కెట్ అప్ సైడ్ ఉన్నప్పుడు ఎంత ప్రాఫిటబిలిటీగా ఉంటుందో మార్కెట్ డౌన్ సైడ్ ఉన్నప్పుడు కూడా అంత లాస్ అయితే మనం చూడటం కూడా జరుగుతుంది. సో ఇలాంటి స్టాక్స్తో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ జాగ్రత్త వహిస్తూ ముందుకెళ్ళాలన్నమాట. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్ కనుక మనం క్లోజ్ చేసుకున్నట్లయితే చూసుకున్నప్పుడు ఈ వన్ డేలో 23 రూపీస్ 45 పైసా ఇంక్రీజ్ అయ్యి 4.36% ఇంక్రీజ్ అయింది. సో లాస్ట్ 5 డేస్లో కనుక చూసుకుంటే 34 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 6.63% రిటర్న్ అయితే రావటం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో నెగిటివ్ రిటర్న్స్ 3.58% ఇచ్చింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్సే. లాస్ట్ 6 మంత్స్లో 161 రూపీస్ లాస్ అయ్యి 22.28% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. ఇయర్ టు డే చూసుకున్న 154 రూపీస్ డిక్లైన్ అయ్యి 21% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది ఇన్వెస్టర్స్కి. లాస్ట్ వన్ ఇయర్లో కనుక చూసుకుంటే 114 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 25.69% ఇన్వెస్టర్స్కి రిటర్న్ ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 5 ఇయర్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఇందులో ఎవరైనా ఉంటే 546 రూపీస్, అంటే ఇప్పుడున్న స్టాక్ ప్రైజే 561, అందులో 546 రూపీస్ లాస్ట్ 5 ఇయర్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి వెల్త్ జనరేట్ చేయడం జరిగింది. అది 3604% ఇంక్రీజ్ అయింది, 3604% 5 ఇయర్స్లో. ఏదైనా సరే లాంగ్ టర్మ్ హోల్డింగ్ అనేది చాలా important. As per SEBI rules కూడా స్టాక్ మార్కెట్ డబ్బులు ఎక్కువగా ఎవరైతే పబ్లిక్ ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు ఎక్కువ లాస్ అవ్వకూడదు అనుకుంటే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి అని సెబీ కూడా ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంటుంది. మ్యాక్సిమం ఇక్కడ చూసుకున్నా కూడా సేమ్ అనమాట, 546 రూపీస్. యాక్చువల్గా ఇది 2011 నుంచి ఉంది కంపెనీ కూడా, ఇది 2020 వరకే ఇందులో చూపిస్తుంది డేటా. ఇది 2011 నుంచి ఇది లిస్టింగ్ అయ్యి ఉందన్నమాట. సో లాస్ట్ 5 ఇయర్స్లో 3604% రిటర్న్, అలాగే లాస్ట్ 1 ఇయర్లో 25.69% రిటర్న్. ఒకసారి అసలు ఈ ప్రోడక్ట్స్ ఏంటి, ఈ కంపెనీ రైల్వే రిలేటెడ్గా ఏమేమి చూస్తుంది, వీళ్ళ క్లయింట్స్ ఎవరున్నారు, ఆ వివరాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం.
ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి K&R Rail Engineering Limited. K&R Rail Engineering Limited. ఇక్కడ K&R rail engineering limited మనం వెబ్సైట్ ఓపెన్ చేయగా ఇక్కడ ఫార్మల్లీ యాక్సెస్ రిలేటెడ్ ఇండియా అని, private related, growing the nation by empowering rail transport, ఇలా వీటి గురించి ఇక్కడ చెప్తూ ఉంటుంది. Your trusted railway EPC system and logistical partners, India's only end to end solution provider of railway EPCC services under performance అని ప్రతిదీ ఇక్కడ చెప్తూ ఉంటుంది. అలాగే ఒకసారి మనం కిందకి వెళ్తే K&R Rail is a leading railway construction company in India. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఒక leading railway construction company in ఇండియాలో కూడా ఇది ఒక లీడింగ్ కంపెనీ కింద చెప్తున్నారు. Engineering, procurement, construction, commissioning EPCC services under a single roof such as earth work, bridges and civil work. Earth work రిలేటెడ్గా, వర్క్ బ్రిడ్జెస్ రిలేటెడ్గా అండ్ సివిల్ వర్క్స్ రిలేటెడ్గా, ట్రాక్ వర్క్ రిలేటెడ్గా, ఓవర్ హెడ్ ఎలక్ట్రిఫికేషన్ రిలేటెడ్గా OHE, signalling and telecommunication S&T allied works. అంటే ఇన్ని రకాల మెయిన్ మెయిన్ అన్నీ కూడా ఈ కంపెనీ నుంచి మన ఇండియాలో రైల్వే సిస్టమ్స్ రిలేటెడ్గా జరుగుతుంది. సో ఈ స్టాక్ని మనం ఫోకస్ చేసుకొని అబ్జర్వ్ చేసుకుంటూ ఉండొచ్చు. Established in 1998 and holding domain expertise of nearly 3 decades అనమాట. Our clients, ఇక్కడ క్లయింట్స్ చూడండి, ఇండియన్ ఆయిల్, JSW steel వాళ్ళు ఉన్నారు. అలాగే NTPC, Ramco, Hyderabad, Rajiv Gandhi international airport, SCL, అలాగే టాటా ప్రాజెక్ట్స్లో ఉన్నారు, GMR, HP. So వీళ్ళంతా వాళ్ళ క్లయింట్స్ కింద ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ నెక్స్ట్ ఆల్ సర్వీసెస్, వీళ్ళు మెయిన్గా 4 కేటగిరీలు ఏరియాస్ వైజ్గా ఇంజనీరింగ్ రిలేటెడ్గా చేస్తారు రైల్వేస్, అలాగే ప్రొక్యూర్మెంట్ రిలేటెడ్గా, కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా, సేమ్ కమిషనింగ్ రిలేటెడ్గా అనమాట. ఈ 4 రిలేటెడ్గా మెయిన్ ఈ 4 సర్వీస్లో వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఆల్ సర్వీసెస్ రిలేటెడ్గా మనం క్లిక్ చేయగానే ఇక్కడ engineering, procurement, construction and commission. K&R Rail is India's only end to end solution provider of railway engineering, procurement, construction and commission EPC company services under one roof. ఒక రూఫ్ కిందకి తీసుకొస్తారన్నమాట ఇవన్నీ. ఇంజనీరింగ్ రిలేటెడ్గా చూస్తే ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా site feasibility studies, due diligence and surveys, అలాగే railway protocol, Adherence and project management, consultancy services, preparation of engineering designs, drawings and reports, plans, technical specifications, implementation of performance standards, maintenance, training and operation protocols, technical analysis, estimation and document control, అలాగే estimation, forecasting and phase wise project planning, detailed project report, preparating as per IR and IS standards and approving listing. వీటి రిలేటెడ్గా వీళ్ళు ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్, ఇంజనీరింగ్ రిలేటెడ్గా చేస్తారు. నెక్స్ట్ ప్రొక్యూర్మెంట్కి వచ్చేసరికి మెటీరియల్ సప్లై, ఇవన్నీ ఇక్కడ కనబడుతున్నాయి కదా, వీటిల్లో కూడా ఇలా కాకుండా చాలా ఉంటాయి. మెటీరియల్ సప్లై వచ్చేసరికి rails, sleepers, ballast, mooring points and crossing and rail accessories and other track materials, all building and civil work materials, equipment, machinery deployment, అలాగే లేబర్ అలొకేషన్ కూడా ఇందులో కిందకే వస్తుంది. Provision of skilled, semi skilled and unskilled. వీళ్ళ శాలరీలు కూడా స్కిల్డ్ అయితే ఒక రకంగా, సెమీ స్కిల్డ్ అయితే ఒక రకంగా, అన్స్కిల్డ్ అయితే ఒక రకంగా. Work force specific to activity, వాటి రిలేటెడ్గానే వర్క్ అలాట్ చేయటం కానీ మనం కొన్ని కొన్ని కంపెనీల్లో కూడా మనం చూస్తూ ఉంటాం. సెమీ స్కిల్డ్ ఉంటుంది, అన్స్కిల్డ్ ఉంటుంది, అలాగే స్కిల్డ్ ఉంటుంది. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రకమైన వర్క్ ఉంటుంది. అలాగే ఆ వర్క్కి తగ్గట్టే వాళ్ళకి శాలరీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అంటే legal, paralegal compliance, transportation, logistics as required అనమాట. ఇవన్నీ వాటి కిందకు వస్తాయి. అలాగే నెక్స్ట్ కన్స్ట్రక్షన్. కన్స్ట్రక్షన్స్కి వచ్చేసరికి execution and management of all track works, civil construction works, earth works, quality assurance control, electrical assembly and installations, అలాగే mechanical assembly, erection and fabrication for civil track items అనమాట. సో ఇవి కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా. లాస్ట్ వన్ వచ్చి కమిషనింగ్. కమిషనింగ్లోకి వచ్చేసరికి protocol and statutory compliance activities, adjustment, rectifications, sequential corrections, electrical assembly and installations, obtaining approvals and final testing, preliminary measurements and checks, light engine rolling. Next వచ్చేసరికి ట్రాక్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎలా ఉంది, అలాగే railway authority services, commissionings and handing over of site ఫైనల్గా జరిగేది. సో ఈ 4 ఇంపార్టెంట్ అనేది వీళ్ళు చూసుకోవడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఈ కంపెనీ మెయిన్గా చూసుకునే ఈ ప్రొక్యూర్మెంట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, కమిషనింగ్ కానీ మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనం చూసుకుంటే కోర్ కంప్లైన్స్ ఇందులోనే ఉంటాయి. అలాగే ప్రాజెక్ట్స్ వచ్చేసరికి కంప్లీటెడ్వి ఇవేమన్నా మనం చెక్ చేసుకోవాలంటే ఇలా ఉంటుంది. వాళ్ళ క్లయింట్స్ అంటే ఇందాక చూసాము. కాంట్రిబ్యూషన్ టు ఇండియన్ రైల్వేస్లో ఏ విధంగా ఉందో ఇక్కడికి వచ్చి మనం చూసుకోవచ్చు. అలాగే ఇన్వెస్టర్ రిలేటెడ్గా, స్టాక్ రిలేటెడ్, ఫైనాన్షియల్ రిపోర్ట్స్ రిలేటెడ్గా, కార్పొరేట్ గవర్నెన్స్, అలాగే కార్పొరేట్ యాక్షన్స్, అనౌన్స్మెంట్స్ అన్నీ ఇందులో చూసుకోవచ్చు. స్టాక్ ఎక్స్చేంజ్ కంప్లైంట్స్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఇందులో తెలుస్తాయి. మిగతావి ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ ఇప్పుడు చెక్ చేద్దాం.
K&R Rail Engineering Limited market capital వచ్చి 1184 crores, 1184 crores. Current market price 559. ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి హై వచ్చేసరికి 863 రూపీస్, అలాగే లో వచ్చేసరికి 425 రూపీస్. స్టాక్ పిఈ వచ్చి 66.8, బుక్ వాల్యూ 53. డివిడెండ్ ఏమి ఇవ్వలేదు. ఫేస్ వాల్యూ 10. ఇంతవరకు స్ప్లిట్టింగ్ కూడా జరగలేదు. ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీ. ఇది కూడా ఒక జీరో డెప్ట్ కంపెనీ. ఈ కంపెనీకి ఎటువంటి డెప్ట్స్ అయితే లేవు. ఇక్కడ మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక గమనించినట్లయితే సేల్స్ వచ్చి సెప్టెంబర్ 2023తో పోల్చుకుంటే డిక్లైన్ అయిందనమాట. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా తగ్గినాయి. నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1.04 క్రోర్స్. ఇది సెప్టెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే చాలా తగ్గింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా తగ్గింది. ఇక్కడ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ట్రైలింగ్ 12 మంత్స్ చూసుకున్నట్లయితే మార్చి 2023తో పోల్చుకుంటే డబల్ అయింది. నియర్లీ 63 క్రోర్స్ సేల్స్ జరిగింది. అలాగే ఎక్స్పెన్సెస్ పెరిగాయి. సేమ్ నెట్ ప్రాఫిట్ కూడా 18 క్రోర్స్ అయింది. ఎర్నింగ్ పర్ షేర్ కూడా 8.96కి ఇంక్రీజ్ అయింది. బ్యాలెన్స్ షీట్ కనుక చూస్తే మార్చి 2023తో పోల్చుకుంటే సెప్టెంబర్ 2023 నాటికి 21 క్రోర్స్ ఈక్విటీ క్యాపిటల్ మెయింటైన్ చేస్తున్నారు. రిజర్వ్స్ 93 క్రోర్స్, రిజర్వ్స్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. ఇక్కడ బారోయింగ్స్ వచ్చేసరికి 0. అంటే ఇక్కడ లాంగ్ టర్మ్ లైబిలిటీస్ మార్చి 2020 తర్వాత ఏం లేవు, 0 అయిపోయింది అనమాట. Short term borrowings 0. So ఏమి బారోయింగ్స్ అయితే ఏం లేవు. సో ఇది ఒక మనకి డెప్ట్ ఫ్రీ కంపెనీ, జీరో డెప్ట్ కంపెనీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ అసెట్స్ వాల్యూస్ ఇంకా అప్డేట్ చేయలేదు, సేమ్ 2023దే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ మనం గమనిస్తే ప్రమోటర్స్ యొక్క షేర్ హోల్డింగ్ తగ్గించుకుంటూ వచ్చారనమాట. 75 నుంచి 2021 నుంచి తగ్గించుకుంటూ అది జూన్ 2023కి 61.42 నుంచి సెప్టెంబర్ 2023కి 55.81ని మెయింటైన్ చేసుకుంటూ మార్చి 2024 కూడా అది అలాగే ఉంది. సో ఇక్కడ పబ్లిక్ యొక్క వాటా ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చి ప్రజెంట్ 44.19%కి వచ్చింది. పబ్లిక్ యొక్క వాటా 38.58 ఉండాల్సింది లాస్ట్ జూన్ 2023 నాటికి, ప్రజెంట్ వచ్చేసరికి 44.19. ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా 50 అబోవ్ ఉంది కాబట్టి మెయింటెనెన్స్ is very good అనమాట. బట్ ఇది ఒక small cap category, private sector company related కాబట్టి ఇందులో ఇంకా ఎటువంటి ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంటు లేదు, డిఐస్ ఇన్వెస్ట్మెంటు లేదు. సో అది ఫ్యూచర్లో కనుక ఇందులో కనుక మార్కెట్ గుర్తించి వాళ్ళు కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే కనుక ఇంకా బజ్ కనబడుతుంది. సో ఇది ఒకటి ఫోకస్లో పెట్టుకోవాల్సిన స్టాక్. ప్రజెంట్ అయితే అవాయిడ్ చేసుకొని ఫోకస్లో మీరు పెట్టుకోవచ్చు, అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రమోటర్స్ వాటా బాగానే ఉంది, పబ్లిక్ వాటా కూడా ఇంక్రీజ్ అయింది. ఇందులో డిఐసి ఎఫ్ఐస్ ఇన్వెస్ట్మెంట్ అయితే ప్రజెంట్ లేదు. సో ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.